రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు 2002 సంవత్సరపు ఓటర్ జాబితాతో 2025 జాబితాను ఈ నెల సెప్టెంబర్ 26లోపు అనుసంధానం చేయాలని తిరుపతి నియోజకవర్గ ఓటరు నమోదు అధికారి నారపరెడ్డి మౌర్య బిఎల్ఓలకు తెలిపారు. 2002 సంవత్సరపు ఓటర్ జాబితాతో 2025 జాబితా అనుసంధానం చేసే విధానంపై స్థానిక కచ్చప్పి ఆడిటోరియం నందు మంగళవారం బిఎల్ఓలకు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఆదేశాల మేరకు బూత్ లెవెల్ అధికారులు అందరూ 2002 ఓటర్ల జాబితాతో 2025 జాబితాను అనుసంధానం చేసే ప్రక్రియను వేగవంతం చేయాలని తెలిపారు. మీ అందరికీ 2025 జాబితాతో 35 సంవత్సరాలు నిండిన వారి జాబితాను ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఈ రెండు సరిపోల్చుకుంటూ ఎవరికెవరు ఎక్కడ ఉన్నారనేది గుర్తించాలని తెలిపారు. ఈ ప్రక్రియను సెప్టెంబర్ 26లోపు పూర్తి చేయాలని ఆదేశించారు. అలాగే P4 సర్వేపై సచివాలయ కార్యదర్శులకు డిజిటల్ శిక్షణ ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఈ సమావేశంలో deputy commissioner Amaraiah, revenue officer Ravi, tahsildar Suresh Babu, సిబ్బంది, బిఎల్ఓలు పాల్గొన్నారు.